Welcome to Nenu mi Maddukuri. ఈరోజు మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. రెసిపీ ఏమిటనుకుంటున్నారు? పండు మిరపళ్ళు చింతకాయ తొక్కు పచ్చడి అన్నమాట. మీకు అర్థమైపోయింది. నాలుగు రాష్ట్రాల్లో ఏడు కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నానమ్మగా. ఇది పావు కేజీ మిరప్పళ్ళతోటి పచ్చడి, చింతకాయ పచ్చడి ఇలా చేసి చూడండి. చింతకాయలు అయితే అర కేజీ చింతకాయలు తీసుకోండి, భలే ఉంటుంది. ఎక్కువ మోతాదులో చేసుకుంటే సంవత్సరం ఉన్నా సరే అలాగే ఉంటుంది. ఎక్కడా తడి తగలనంతసేపు పచ్చడి బయటే ఉన్నా ఏమీ కాదు. మరి చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? మరి నాకైతే టెంప్టింగ్గా ఉంది, అంత టేస్ట్ ఈ పచ్చడి, చింతకాయ పచ్చడి.
మేం గోదారోళ్ళమండి.
ఎంతైనా గోదావరి వాళ్ళం కదా. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే పావు కేజీ ఆర్గానిక్ మిరపకాయలు అన్నాడు వాడు. నాకైతే తెలియదు వాడు ఆర్గానిక్ అన్నాడు, అదే మీకు చెప్తున్నాను. తొక్క దళసరిగా ఉంది. ప్రతిదీ ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఇదో మోసం చేస్తున్నారులేండి జనాన్ని. కానీ తొక్క అయితే దళసరిగా ఉంది, గింజలు ఉన్నాయి ఫుల్. ఇలాగా నేను పావు కిలో తీసుకున్నాను. కొలతల ప్రకారం అయితే పావు కేజీ మిరప్పళ్ళకి అర కేజీ చింతకాయలు లెక్క, యాభై గ్రాములు ఉప్పు అన్నమాట. ఉప్పు వేసి మిరపకాయలు తొక్కేయాలి ముందు. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువ అవుతే తీయడం కష్టం, కానీ ఉప్పు తక్కువ అవుతే వేసుకోవడం చాలా ఈజీ అమ్మ. చేసుకునే ప్రాసెస్ని బట్టే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ట్రై చేయండి. శుభ్రంగా మిరపకాయలు కడిగేసి తుడిసేసి నేను ఆరబెట్టేసుకున్నాను బయట. శుభ్రంగా ఎక్కడా తడి లేకుండా ఓ రోజు అంతా బయట వదిలేసాను, ఆరిపోయింది. తర్వాత ఆరిపోయిన మిరపకాయల్ని ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే రోట్లో దంచుకోవడం చాలా ఈజీ అయిపోతుంది పని, చాలా ఈజీ. నానమ్మ చేసే ప్రతి పని కూడా పెద్ద ప్రయాస పడదు, చాలా ఈజీగా ఆడతా పాడతా దేవుడి నామాలు చదువుకుంటా చేసేస్తుంది. అందుకే వంట అమృతం అవుతుంది. మనం వంట చేసేటప్పుడు ఎవరిని తలుసుకోకూడదు, భగవంతుడిని తలుసుకుని చెయ్యండి భక్తితోటి, అది అమృతం అవుతుంది. ఇదిగో కొంచెం ఉప్పు వేసాను చూసారా, నేను ఒక ఇరవై గ్రాములు ఉప్పు ఉంటుందంతే అది వేసాను. ఎందుకంటే ఈ తొక్కులోను నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా బావగారు తోటలో చింతకాయలు శుభ్రంగా తొక్కించి తెచ్చుకున్నాను. రెండు బాటిల్ నిండా పెట్టుకున్నాను. చింతకాయ తొక్కు బంగారంతో పోలుస్తారు నెల్లూరు, ప్రకాశం జిల్లా సైడ్ అంతాను. ఎందుకంటే ఇది లక్ష్మీదేవి అని వాళ్ళు అసలు చింతకాయ తొక్కు లేని ఇల్లు ఉండదు నెల్లూరు ఆ సైడు, విజయవాడ ఆ సైడ్ అంతా కూడాను.
లక్ష్మీదేవి చింతకాయ తొక్కులో ఉంటుందని వాళ్ళు ఒక చెప్తూ ఉంటారు. నేను అర కేజీ చింతకాయలు సరిపడగా తొక్కు తీశాను. సంవత్సరం అయింది చూడండి, బంగారంలాగే ఉంది. మెంతులు ఉప్పు వేసి తొక్కేసింది చింతకాయ తొక్కు అన్నమాట ఇది. ఇప్పుడు మిరపకాయల్లో ఇంత ఉప్పు వేసాను చూశారు కదా. ఇది అర కేజీ చింతకాయలు సరిపడగా తొక్కు. మీ కొలతల ప్రకారం అయితే ఇలా చూసుకోండి. అర కేజీ చింతకాయలు తీసుకోండి. రోలు శుభ్రంగా కడిగేసి తుడిసి ఆరబెట్టుకున్నటువంటి రోలు అన్నమాట. రోలు రోకలి ఇంచు కూడా తడి లేకుండా ఎండలో బాగా ఆరబెట్టేసుకోండి. ఈ ఆరబెట్టుకుంటే ఎక్కడా తడి లేకుండా ఉంటే బయటే ఉన్న సంవత్సరం ఉన్న పెద్ద మోతాదులో చేసుకున్నా కూడా పచ్చడి ఎక్కడ స్మెల్ అంటూ రాదు, చెడిపోదు, రంగు మారదు, అలాగే ఉంటుంది. మనం ఈరోజు చేసుకున్నట్టే ఉంటుంది. రోకల కంట ఇలా కుందుతో కలం కుందుతో దంచితే కింద ఈవెన్గా ఉంది కదా వెడల్పుగాను బాగా నలుగుతుందని కుందుతో దంచుతున్నాను అన్నమాట. కలం కుందుతోటి కలంలోని ఇలా మెత్తగా దంచేయాలి. ఉప్పు వేయడం వల్ల బాగా నలుగుతుంది మిరపకాయ, మెత్తబడుతుంది కూడా. ఉప్పు వల్ల మెత్తబడుతుంది, నలుగుతుంది. శుభ్రంగా తుడుచుకుని తడి లేకుండా చేతులకు కానీ రోటుకు కానీ మిరపకాయలకు కానీ చింతకాయలకు కానీ ఎక్కడ తడి అనేది లేకుండా చేసుకోండి అమ్మా. మనం చేసుకున్న విధానాన్ని బట్టే మనకి టేస్టు అంత పెరుగుతుంది. మొత్తం చింతకాయ తొక్కు అంతా వేసేస్తున్నాను చూడండి. కచ్చా బిచ్చా తొక్కింది. మెంతులు ఉప్పు పసుపు వేసి తొక్కు పెట్టుకున్నాను. జిగురు వచ్చి భలే ఉంటుంది చింతకాయ తొక్కు. పప్పుచారులు అవి కాసుకుంటే మధ్య మధ్యలో పప్పుల్లోకి నేను ఎక్కువ పచ్చళ్ళకు ఉపయోగిస్తాను చింతకాయ పచ్చళ్ళు. ప్రతిదీ కూడా మా మనవలకి చాలా అంటే చాలా ఇష్టం నేను తొక్కినటువంటి పచ్చళ్ళు అంటేనే. ఇప్పుడు ప్రపంచం మనవలే కదండి, బిడ్డలు అయ్యాం అయిపోయింది, ఇప్పుడు మనవలు అయ్యాం, మళ్ళీ సెకండ్ అయ్యామన్నమాట. మనం ఎంత అదృష్టవంతులు, మనవలతో కూడా గడుపుతున్నామంటే చాలా అదృష్టవంతులమే అనుకోవాలి ఈ రోజుల్లో. ఇప్పుడు ఎంతమంది గడుపుతున్నారో ఒక లైక్ చేయండి ఇలా మనవలతోటి. నాకైతే నా మనవలే నా ప్రపంచం అన్నమాట. మనవలు నాకు అంత ఫ్రెండ్స్ కింద ఉంటారు. మీతో మాట్లాడితేనే రెండు బెల్లం ముక్కలు వేసేసాను చూడండి. బెల్లం వేయడం వల్ల రుచి చాలా పెరుగుతుందండి. ఎందులోనైనా సరే చిన్న బెల్లం ముక్క వేసి చూడండి, ఆ రుచి అమోఘంగా ఉంటుంది. మరి బ్రాహ్మీన్స్ వంటలు అందుకే అంత బాగుంటాయి. బాగా నూరాలి, నూరితే ఇలాగ మెత్తగా అవుతుందన్నమాట. ఇంత మెత్తగా అంటే బాగా మెత్తగా మనకు ఓపుకుంటే ఇంకా కొంచెం నూరొచ్చు. నేనైతే ఇంకొకసారి ఊరిన తర్వాత మిక్సీలో వేస్తానులే అని ఇప్పటికే చేతుల్లో అవుతున్నాయి. ఎకలంకుంది ఎత్తి తొక్కి ఎత్తి తొక్కి పది నిమిషాలు పట్టింది నాకు ఇదంతా తొక్కడానికి. ఒక గాజు బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలాగ చెయ్యి పెట్టే తీయండి అమ్మ, నీట్గా వస్తుంది.
దేవుడి నామాలు చదువుకుంటా వంట చేసి చూడండి, ఆ రోజు వంట ఎంత డిఫరెంట్గా ఉంటుందో మీకే అర్థమైపోద్ది. చూడండి, ఇదిగో అర కేజీ చింతకాయలు తొక్కు అంత అయింది. ఇది ఇలా పెట్టేసి మూత పెట్టేస్తాను. రేపు వదిలేసి ఎల్లుండి తీస్తాను అన్నమాట. మూడో రోజున తీస్తే ఊరు ఉంటుంది. పచ్చిమిరపకాయలు పళ్ళు బాగా మెత్తబడతాయి ఉప్పు వేసి తొక్కేమ్మల. ఇలా పక్కన పెట్టేసి మూడో రోజుని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇలా ఓపెన్ చేస్తే ఇదిగో ఇలా భలే ఉందండి స్మెల్ అవుతే, అరోమా ఎంత బాగా వస్తుందో అస్సలు. మూత తీయగానే ఇప్పటికిప్పుడే అన్నంలో కలుపుకుని తినేయాలా అన్నంత టెంప్టేషన్ అనమాట. చిన్నప్పటి నుంచి తిని పెరిగిన శరీరాలు కదా ఇవి, అందుకని చెప్పేసి ఉప్పు చూస్తున్నాను. నాకైతే నోట్లో లాలాజలం అలా వచ్చేస్తుంది దాన్ని చూసేటప్పటికి, అంత బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఒక పౌడర్ వేసుకుందాం. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఒక స్పూన్ మెంతులు, మెంతులు బాగా కొంచెం కలర్ మారేదాకా వేయించండి అమ్మ. లో టు మీడియం ఫ్లేమ్లో వేయించండి. లోపలికి వెళ్ళి రుచి పెరుగుతుంది అన్నమాట, లోపలికంటా వేగుతుంది. కొంచెం రంగు మారిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఈ మూడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఇలాగ వేయిస్తే లోపలికంటా వేగి రుచి అరోమా మనకి స్మెల్లే చెప్పేస్తుంది. వేయించేటప్పుడే తెలిసిపోతుంది ఆ స్మెల్ అంత బాగుంటుంది. హైలో పెట్టి వేయిస్తే మాడిపోతుంది తప్ప స్మెల్ రాదు, లోపల వేగదు, అది చేదు వస్తుంది. ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసే ప్రతి వంట కూడా easy recipe, less masala more tasty, అంత బాగుంటుంది అన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి దీన్ని పౌడర్ చేసుకుందాం. చట్నీ జార్లో పోసాను, పోసి ఇలా పౌడర్ చేసుకుందాం. పౌడర్ చేసి పట్టుకొచ్చి చూడండి, అన్నీ ఇక్కడే ఉంటాయి, పొయ్యి దగ్గరే కదలక్కర్లేదు. నానమ్మ టకటకా చేసేద్ది అన్నమాట. మెత్తగా పౌడర్ చేశాను. అదే జార్లో రెండు ట్రిప్పులు అవుతుంది. చట్నీ జార్ కదా, ఒకేసారి వేస్తే పొంగిపోతుంది, మూతని లెగ్గొడుతుంది. అందుకని చెప్పేసి హాఫ్ హాఫ్ వేసుకుంటే ఈజీగా రుబ్బేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు వాయిలు వేసాను, మెత్తగా రుబ్బేసింది రెండు ట్రిప్పులు పట్టేటప్పటికి. అదే రోట్లో అయితే కొంచెం సేపు రుబ్బాలి, రుబ్బు రోట్లో రుబ్బాలి. ఆ రుబ్బు రోలు అసలు ఏనాడయిందో నేను బయట తీయలేదు, అందుకని చెప్పేసి మిక్సీ జార్లో వేసాను. కలంకుంది అయితే రోజు వాడుతూనే ఉంటాను బండపచ్చళ్ళకి, అందుకని కుందే వాడతాను ఎక్కువ. ఇలా తీసేసి ఇప్పుడు పౌడర్ కొట్టాను కదా, ఆ పౌడర్ ఇందులో పోసేసి బాగా మిక్స్ చేయాలి. చూడండి, పోసేస్తున్నాను పౌడర్, అంచు అంచు మీద ఒలికింది, పోస్తుంటే టక్కన పోసాను, అంచు మీద ఒలికింది. గెంటేసి ఇలా బాగా చేత్తోటి మదాయించండి. మనం ఇడ్లీ పిండి ఎలా మదాయిస్తామో ఇడ్లీ వేసుకునే ముందు అలా మదాయించాలన్నమాట. ఎంత మదాయిస్తే ఈ పచ్చడి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా తయారు చేసేటప్పుడే కొంచెం అన్నం ఉంటే కలిపేసుకుని తినేయాలి అనిపిస్తుంది, అంత టెంప్టేషను. ఓ పదిహేను ఎల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగాను చితక్కొడతాను.
చితక్కొట్టేసి పక్కన పెట్టుకుని పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసాను. నువ్వుల నూనె అన్నా వేరుశనగ నూనె అన్నా అవుతే టేస్ట్ మరింత పెరుగుతుంది. లేదు తెప్పించాలి, ఊరెళ్ళి మొన్నే కదా వచ్చాను రాజమండ్రి పెళ్ళికి వెళ్ళి తీసుకురావాలి ఇవన్నీ. తెస్తుంది మా కోడలు చెప్తే, అందుకని మామూలు నూనె వేసేసాను అన్నమాట. కొంచెమే కదా పచ్చడి అని చెప్పేసి వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను, ఒక్క రెండు చిటుకులు ఆవాలు వేసాను, ఇంగు వేసాను. మీతో మాట్లాడితే ఇవన్నీ చెప్తున్నాను చూడండి. ఇంగువ కంపల్సరీ వెయ్యాలి. చింతకాయ పులుపు కదా, ఇంగు వేయడం వల్ల గ్యాస్ అది ఫామ్ అవ్వదన్నమాట, తిన్నా తొందరగా అరిగిపోతుంది. పోపు ఇలా పోసేసి కలిపేసుకోవడమే, ఇంతే పచ్చడి రెడీ అయిపోయింది. చింతకాయ పండు మిరపళ్ళు పచ్చడి రెడీ అయిపోయింది. కలర్ అయితే పెద్దగా రాలేదు. ఇప్పుడు ఉప్పు చూసుకున్నాను. ఉప్పు చూసుకుంటే నాకు పెద్దగా కారం అనిపించలేదు. ఒక్క స్పూన్ కొత్త కారం నిన్నే ఆడించాను. కారం కూడా చూపెడతాను. మసాలా కూర కారం మీకు చూపించడం కోసం నిన్నే ఆడించాను. త్వరలో అది కూడా పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది కూరలకి కారం. ఒక్క స్పూన్ కారం వేసి తిప్పాను అన్నమాట. తిప్పితే కారం కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. ఉప్పు అన్నీ సరిపోయినాయండి. కారం కూడా ఒక స్పూన్ వేస్తే ఇంత ఇలాగా సరిపోతుందని ఒక స్పూన్ వేసాను అన్నమాట. రుచి బాగుండాలి, చేసుకున్న వంట మనకు మనమే అద్భుతంగా తినేటట్టు ఉండాలన్నమాట. మన ఇంట్లో వాళ్ళు వా అంటే చాలండి, వా బాగుంది నానమ్మ అంటే ఎంత సంతోషపడిపోతానో, బాగుంది మమ్మీ అంటే పొంగిపోతాను, అంత బాగుంటుంది నానమ్మ వంట. చిన్నప్పటి నుంచి వంట అంటే అంత ఇష్టం అన్నమాట. ఇలా చిన్న జాడీలోకి తీసుకుని పెట్టుకుంటే ఒక వారం రోజులు ఊసిపోద్ది. ఆ తర్వాత బాటిల్లోది మళ్ళీ కొంచెం కొంచెం తీసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది.
మేము గోదారోళ్ళమండి.
మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలా బాటిల్లో కూడా ఊడ్చి పెట్టేసుకుంటాను. అది అయిపోయాక ఆ జాడీలోకే మళ్ళీ తీస్తాను అనమాట. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పాతవారు చూస్తే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కూడా తెలియపరచండి. నానమ్మ చేసే ప్రతి వంట కూడా చాలా ఈజీ రెసిపీ, తక్కువ మసాలా, ఎక్కువ రుచి, చాలా అమోఘంగా ఉంటుంది టేస్ట్. ఒక్కసారి ఇదే మెథడ్లో మీరు పెట్టి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకుని తిని చూడండి, కడుపు భలే కమ్మగా thanks చెప్తుంది, ఆరాముగా ఉంటుంది. నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఇట్లా నేను మీ Maddukuri. Thank you.